BHAAVATH MEDIA news కి స్వాగతం. రాచకొండ కమిషనరేట్ లో సీపీ సుధీర్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఇక నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ స్వాధీనం, ఇద్దరు అంతరాష్ట్ర నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. నిందితుల నుంచి 190 గ్రాముల హెరాయిన్, ద్విచక్ర వాహనం, మొబైల్ సహా ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం విలువ 23 లక్షలు ఉంటుందన్నారు పోలీసులు. నిందితులు రాజస్థాన్కు చెందిన మహేష్, మహిపాల్. హైదరాబాద్లో అధిక ధరలకు హెరాయిన్ విక్రయిస్తున్న నిందితులు డ్రగ్స్ సమాచారం ఉంటే మాకు తెలియచేయండి అన్నారు. వీటిపై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. కళాశాలల్లోకి వెళ్లి యాంటీ ర్యాగింగ్, డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తున్నాం. నిన్న జరిగిన కాల్పుల ఘటనకు సంబంధించి మా కమిషనరేట్ పరిధిలో పోలీసులు కూడా పనిచేస్తున్నారని తెలిపారు.
దీంట్లో ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్న వాళ్ళని కూడా మనం పట్టుకుంటున్నాం. అయితే మనం అనుకోవచ్చు, మీరు చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు, దానికి కూడా we prepared like ఇంత చేస్తున్నారు కదా, ఒరిజినల్ మనం పట్టుకోలేదు అంటున్నారు. We are getting them, otherwise you got this information. ఇలా వచ్చే వెళ్ళిపోయి కూడా డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. అంతేకాకుండా దీంట్లో ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పటివరకు మనం 88 crore 33 lakh worth total ఈ కాంట్రబాండ్ మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ganja itself 24,437.91 kgs of ganja seize చేసాం. అలానే MDMA 277 grams of MDMA, heroin 523 grams of heroin, opium 4.3 kgs, తర్వాత బ్యాంకాక్ గాంజా 145 గ్రామ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఒక టీజీఏ న్యాబ్తో కూడా మనము రెగ్యులర్ ఇంటరాక్షన్లో ఉన్నాం. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే not only getting accused, we are trying to entire system ఎట్లా ఆపరేట్ అవుతుందో తెలుసుకోవడంతో పాటు బెటర్ ఇన్వెస్టిగేషన్ చేయడం, కేసెస్లో కన్విక్షన్ తీసుకురావడం అనేది కూడా మేము ఫోకస్గా ఉన్నాము. సో ఇట్లా చేయడం మూలంగా మన హైదరాబాద్ సిటీని better place to stay away from drug abuses లేకుండా ఉండేది చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మనం చేసిన ప్రాసెస్లో మనకు ప్రకాష్, మనీష్, then Vinod అనే ముగ్గురు వ్యక్తులతో కూడా వీళ్ళు ఇంటరాక్షన్లో ఉన్నారు. వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు సప్లై చేశారనేది ఉంది. So we will try to find out వాళ్ళ మొత్తం ఎంటైర్ డ్యామేజ్ అన్రావెల్ చేస్తాము. చేసి ఆ అక్యూజ్ని సర్టన్లీ ఇంకా మోర్ పీపుల్ విక్టిమ్స్ ఉంటారు, కన్జ్యూమ్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళందరినీ మేము పట్టుకుంటాం. దీనివల్ల ఇటువంటి ర్యాకెట్ మన ఏరియాలో జరగకుండా మేము చర్యలు చేసుకుంటున్నాం. LB Nagar and then his team, DCP LB Nagar SOT, then additional DCP Shakir and Muralidhar and his team, Bhaskar Reddy, then Neredmet inspector ఇంత కలిసి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ తీసుకొచ్చారు. దీంట్లో ఏంటంటే 190 గ్రామ్స్ ఆఫ్ హెరాయిన్ ఇక్కడికి మనకు తీసుకొచ్చిన గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇది పట్టుకోవడంతో ఒక 23 lakh worth property seize చేయడం జరిగింది ఈ డ్రగ్స్. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక network which is coming from different states. ఇక్కడ ఎవరెవరికి అమ్ముతున్నారు, ఎవరెవరు ఇది కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కనుక్కోవడం జరిగింది. దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి అందించడంలో ఈ మహేష్ సరణ్, దాని తర్వాత అలానే మహిపాల్, వీళ్ళిద్దరూ మన నేరేడ్మెట్లోనే ఉంటారు, సైనిక్పురిలో ఉంటారు. వీళ్ళు gas mechanic repairs, gas cylinder connected రిపేర్స్లో involve ఉంటారు. రాజస్థాన్ రూట్స్ ఉన్నా కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం, తీసుకెళ్ళి ఇవ్వడము, పెడ్లర్స్లో కన్జ్యూమర్స్కి ఇవ్వడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. ఇలా ఇటువంటి వాళ్ళు generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్లో ఉంటుంది, ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది, ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో కాబట్టి ప్రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉంచుతూ దీంట్లో ఈ మెటీరియల్ పెడతారు అనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి నీట్గా, మనకు అంత రావట్లేదు but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్కు పంపిస్తారు. So even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అంటే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ ఓలా నుంచి కానీ లేకపోతే any other things which they can transport, Porter లాంటి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement ట్రాఫిక్లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming contact, they are having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber, వీళ్ళతో మాట్లాడాం, వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మళ్ళీ we will again call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేస్తున్న మహేష్ అతను మళ్ళీ ఒక శంషుద్దీన్ అనే అతనితో ఇంటరాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఈ గాంజా మన ఈ హెరాయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్లో చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది. దీంట్లో ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్న వాళ్ళని కూడా మనం పట్టుకుంటున్నాం. అయితే మనం అనుకోవచ్చు, మీరు చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు, దానికి కూడా we prepared like ఇంత చేస్తున్నారు కదా ఒరిజినల్ మనం పట్టుకోలేదు అంటున్నారు. We are getting them, otherwise you got this information. ఇలా వచ్చే వెళ్ళిపోయి కూడా డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. అంతేకాకుండా దీంట్లో ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పటివరకు మనం 88 crore 33 lakh worth total ఈ కాంట్రబాండ్ మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ganja itself 24,437.91 kgs of ganja seize చేసాం. అలానే MDMA 277 grams of MDMA, heroin 523 grams of heroin, opium 4.3 kgs, తర్వాత బ్యాంకాక్ గాంజా 145 గ్రామ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఒక టీజీఏ న్యాబ్తో కూడా మనము రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉన్నాం. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే not only getting accused, we are trying to entire system ఎట్లా ఆపరేట్ అవుతుందో తెలుసుకోవడంతో పాటు బెటర్ ఇన్వెస్టిగేషన్ చేయడం, కేసెస్లో కన్విక్షన్ తీసుకురావడం అనేది కూడా మేము ఫోకస్గా ఉన్నాము. సో ఇట్లా చేయడం మూలంగా మన హైదరాబాద్ సిటీని better place to stay away from drug abuses లేకుండా ఉండేది చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మనం చేసిన ప్రాసెస్లో మనకు ప్రకాష్, మనీష్, then Vinod అనే ముగ్గురు వ్యక్తులతో కూడా వీళ్ళు ఇంటరాక్షన్లో ఉన్నారు. వాళ్ళు మాట్లాడే వాళ్ళు సప్లై చేశారనేది ఉంది. So we will try to find out వాళ్ళ మొత్తం ఎంటైర్ డ్యామేజ్ అన్రావెల్ చేస్తాము. చేసి ఆ అక్యూజ్ని సర్టన్లీ ఇంకా మోర్ పీపుల్ విక్టిమ్స్ ఉంటారు, కన్జ్యూమ్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళందరినీ మేము పట్టుకుంటాం. దీనివల్ల ఇటువంటి ర్యాకెట్ మన ఏరియాలో జరగకుండా మేము చర్యలు చేసుకుంటున్నాం. LB Nagar and then his team, DCP LB Nagar SOT, then additional DCP Shakir and Muralidhar and his team, Bhaskar Reddy, then Neredmet inspector ఇంత కలిసి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ తీసుకొచ్చారు. దీంట్లో ఏంటంటే 190 గ్రామ్స్ ఆఫ్ హెరాయిన్ ఇక్కడికి మనకు తీసుకొచ్చిన గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇది పట్టుకోవడంతో ఒక 23 lakh worth property seize చేయడం జరిగింది ఈ డ్రగ్స్. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక network which is coming from different states, ఇక్కడ ఎవరెవరికి అమ్ముతున్నారు, ఎవరెవరు ఇది కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కనుక్కోవడం జరిగింది. దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి అందించడంలో ఈ మహేష్ సరణ్, దాని తర్వాత అలానే మహిపాల్, వీళ్ళిద్దరూ మన నేరేడ్మెట్లోనే ఉంటారు, సైనిక్పురిలో ఉంటారు. వీళ్ళు gas mechanic repairs, gas cylinder connected రిపేర్స్లో involve ఉంటారు. రాజస్థాన్ రూట్స్ ఉన్నా కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం, తీసుకెళ్ళి ఇవ్వడము, పెడ్లర్స్తో కన్జ్యూమర్స్కి ఇవ్వడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. ఇలా ఇటువంటి వాళ్ళు generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్లో ఉంటుంది, ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది, ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో కాబట్టి ప్రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉంచుతూ దీంట్లో ఈ మెటీరియల్ పెడతారు అనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది, this material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి నీట్గా, మనకు అంత రావట్లేదు but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్కు పంపిస్తారు. So even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అంటే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ, ఓలా నుంచి కానీ, లేకపోతే any other things which they can transport, Porter లాంటి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement ట్రాఫిక్లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming contact, they are having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber, వీళ్ళతో మాట్లాడాం, వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మళ్ళీ we will again call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేస్తున్న మహేష్, అతను మళ్ళీ ఒక శంషుద్దీన్ అనే అతనితో ఇంటరాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఈ గాంజా మన ఈ హెరాయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్లో చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది.